సాక్షి మీడియాలో వచ్చిన డిబేట్ రచ్చ ఏదైతే ఉందో, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న నిరసనలు, సాక్షి కార్యాలయాల మీద దాడులు, ఆ నేపథ్యంలో సజ్జల రామకృష్ణారెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో Jagan ని బాగా ఇరికిస్తున్నాయా ఇవన్నీ అంటే ఖచ్చితంగా Jagan అయితే ఇరుక్కుంటున్నారు. ఏ రకంగా? ఇక్కడ రెండు అంశాలు పరిగణలో తీసుకోవాలి. ఒకటి, అమరావతి రాజధాని ప్రాంతానికి సంబంధించిన మహిళల మీద చేసిన వ్యాఖ్యలు అంటూ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న హడావుడి ఏదైతే ఉందో దాని నుంచి బయటపడాలి అంటే ఒకటి, వాళ్ళ తరపున సాక్షి మీడియా అయినా సారీ చెప్పాలి, లేదంటే వాళ్ళతోనైనా సారీ చెప్పించాలి. అది ఇప్పటికే లేట్ అయిపోయింది, ఇప్పుడు చెప్పినా ఎవరో పట్టించుకోరు, ఇమీడియట్గా ఆ పని జరగాలి. అది ఎలాగా చేయలేదు. ఇంకొక అంశం ఏంటి అంటే పదే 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 అమరావతి విషయంలో ఇంకా మేము వ్యతిరేకంగా ఉన్నాము అని చెప్పేట్టుగానే ఈ పనులన్నీ ఉన్నాయి. కానీ ఎందుకంటే వాళ్ళిద్దరూ కూర్చుని డిబేట్లో జర్నలిస్టులు ఏదో తిట్టారు, ఓకే వాళ్ళని అరెస్ట్ చేస్తారా, పోలీసులు ఆల్రెడీ కొమ్మినేని అరెస్ట్ చేస్తారు, ఇంకో ఆయన పట్టుకుంటారు ఏంటనేది వాళ్ళ పని వాళ్ళు జరుగుతుంటే, సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా ఇంకా వాళ్ళ మీద అక్కడ వాళ్ళని తిట్టే ప్రయత్నం చేయడం, నిరసన చేసే వాళ్ళని సంకరజాతి అనడం, లేదంటే వాళ్ళని రకరకాలుగా రాక్షసులు, దెయ్యాలు, భూతాలు అని ఇవన్నీ మాటలు మాట్లాడడం ఎలా ఉంది అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ అమరావతి రాజధానిగా వైసీపీ యాక్సెప్ట్ చేయదు రేపొద్దున అధికారంలోకి వస్తే అనే సంకేతం బలంగా వెళ్ళిపోతోంది. అంటే అమరావతి మీద వైసీపీ చాలా ద్వేషంతో ఉంది, ఎంత ద్వేషాన్ని వెలగక్కుతుందో చూడండి అని చెప్పి టీడీపీ చెప్పుకునే అవకాశం వాళ్ళే ఇస్తున్నారు, అక్కడ ఆ పార్టీ నేతలే ఇస్తున్నారు. అంటే ఇక్కడ Jagan రోజు రోజుకి మరింత ఇరుక్కుంటున్నారు అమరావతి అంశంలో, అమరావతి రాజధాని అంశంలో మరింత ఇరుక్కునేలాగా ఆ పార్టీ నాయకులు, ఆ పార్టీ జర్నలిస్టులు ఎవరో చేస్తున్నారు. దాని నుంచి ఎలా బయటపడాలి జగన్మోహన్ రెడ్డి గారు? అలాగని ఇప్పటికిప్పుడు స్టాండ్ చెప్తారంటే ఇంకా 4 ఏళ్ళ సమయం ఉంది కదా, ఇప్పుడు అప్పుడే ఎందుకు అనేది. ఇప్పటికే అక్కడ పనులు స్టార్ట్ అయిపోయినాయి, రాజధాని పనులు. 4 ఏళ్ళ తర్వాత దాదాపుగా ఒక రూపానికి వస్తాయి. ఒకవేళ అప్పుడు ప్రభుత్వ మార్పిడి కావాలి అని ప్రజలు కోరుకుంటే రాజధాని సంగతి ఏంటి, అమరావతి సంగతి ఏంటి అని, అసలు అమరావతి మీద వైసీపీ స్టాండ్ ఏంటని ప్రజలకు చెప్తే కదా. లేదు ఆ ఒక్క ప్రాంత ఓటు బ్యాంకుతో మేమేం గెలవము అని అనుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అసలు ఏదో ఒక రాజధాని ఉంటే చాలు, Jagan వస్తే రేపు పొద్దున్న దాన్ని మళ్ళీ కడతాడో కట్టడానుకుంటే ఆ ఓటు బ్యాంకు ప్రభావం మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాలు ఎందుకు చూపించదు? అంటే Jagan కోలుకుంటున్నారా ఈ అంశం నుంచి, ఇంకా ఇరుక్కుపోతున్నారా అనేది ఇప్పుడు ఒక పెద్ద చర్చ.